ఓం నమ శివాయ. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం హరిహరులకు ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో శివకేశవులకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ మాసంలో నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాకుండా ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో శక్తివంతమైందండి. దానినే కార్తీక పౌర్ణమి అని కూడా అంటారు. అయితే పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడంట. అందుకే దీన్ని త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారంట. అయితే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి అనేది నవంబర్ ఐదో తేదీ బుధవారం నాడు వచ్చిందండి. కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా ఉపవాసం ఉండి విశేషంగా శివకేశవుల్ని ఆరాధిస్తూ ఉంటారు. అలానే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం వేళ పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారికి సాయంత్రం వేళ పూజ చేసుకుంటే మన ఇంట్లో ఎలాంటి లోటు ఉన్నా కూడా, ఫైనాన్షియల్గా కానీ ఇంకా ఏ పరంగా కూడా లోటు ఉన్నా కూడా మనకి అదంతా కూడా కష్టాలంతా కూడా తీరి అమ్మవారి దయ వల్ల మనందరం కూడా సంతోషంగా ఉంటాము. అయితే ఈరోజు శివకేశవుల పూజతో పాటు మనము సాయంత్రం అంటే నోములు చేసుకున్న వాళ్ళు నోములు చేసుకుంటారు. అలానే పౌర్ణమి పూజ చేసుకునే వాళ్ళు పౌర్ణమి పూజ చేసుకుంటారు. ఏడు వందల ఇరవై ఒత్తు దీపారాధన చేసుకుంటారు అఖండ దీపంగా. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా దీపారాధన చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అతి ముఖ్యంగా చేసుకోవాల్సిన ఇంకొక దీపం కూడా ఉందండి. అదే నక్షత్ర దీపం. మన జాతకంలోని ఎలాంటి దోషాలు ఉన్నా కూడా, అంటే గ్రహ దోషాలు అనేవి కొంతమందికి ఉంటాయి. గ్రహ దోషాలు ఉండడం వల్లే మనం ఎన్ని కష ఎన్ని అనుకున్నా కూడా మనకి ఆ పని అనేది జరగదనమాట. ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇన్ని వ్రతాలు చేస్తున్నాము, ఇన్ని తీర్థయాత్రలు తిరుగుతున్నాం, కానీ ఎందుకు ఇంకా మాకు ఏదో ఒక పని అవ్వట్లేదని అనుకుంటూ ఉంటారు. దానికి కారణం గ్రహ దోషాలండి. అంటే మన జాతకంలోని మన నక్షత్రానికి ఏదైనా దోషం ఉంటే కనుక మనకి సకాలంలో అవ్వాల్సిన పనులు అవ్వనమాట. అలాంటి వాళ్ళు సంవత్సరంలోని ఒకే ఒక్కసారి ఈ కార్తీక పౌర్ణమి రోజు నక్షత్ర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే ఈ నక్షత్ర దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎవరెవరు వెలిగించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు పూర్తిగా చెప్తాను. అయితే ముందుగా నక్షత్ర దీపం అనేది ఇరవై ఏడు ప్రమిదలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటాం. ఎందుకంటే మనకి నక్షత్రాలు అనేవి ఇరవై ఏడు ఉంటాయండి. మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఒక నక్షత్రం ప్రకారం జన్మిస్తూ ఉంటాం. అంటే మనకి జన్మ నక్షత్రం అనేది ఒకటి ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మన నక్షత్రం ఏదైతే ఉంటుందో నెలలో వచ్చిన ఆ నక్షత్రం రోజు మనం శివాలయానికి వెళ్ళి అభిషేకాలు అర్చనలు చేయించుకొని అక్కడ పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మనకి నక్షత్రం తెలియలేదు అని అనుకుంటే కనుక మనం ఈ పౌర్ణమి రోజు ఈ నక్షత్ర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి అందులో మంది ఏదో ఒక నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ రోజు దేవతల దీపావళి అని కూడా అంటారు కదా. ఈ దేవతల దీపావళి రోజు ఈ నక్షత్ర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. ఇరవై ఏడు ప్రమిదలు పెట్టుకొని ఈ నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఎవరు వెలిగించాలి? ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా వెలిగించుకోవచ్చు. వీలుంటే మీకు ఓపిక ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఏడు దీపాలు వెలిగిస్తే మంచిదండి. ఒకవేళ మనకు అంత ఓపిక లేదు అనుకుంటే కనుక ఒక్కరే ఇరవై ఏడు దీపాలు చేసుకొని అందరి పేరు మీద కూడా చక్కగా అందరూ కూడా వెలిగించుకోవచ్చు. మనకి సకాలంలో ఏ పనులు అవ్వట్లేదన్నా, మన జాతకంలో ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా కూడా ఈ నక్షత్ర దీపంతో పోతుందండి. అయితే ఈ నక్షత్ర దీపం అనేది మనం శివాలయంలో వెలిగించుకోవచ్చు, లేదా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గరకు కూడా ఈ నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ముందుగా మనం ఏం చేయాలి, కొంచెం ఒక పాత్రలోని బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. పొడి బియ్యం కానీ తడి బియ్యం పిండి కానీ ఏదైనా పర్వాలేదు. బియ్యం పిండిని తీసుకొని అందులోని కొంచెం బెల్లం, అలాగే కొంచెం నెయ్యి, కొంచెం కొంచెం ఆవు పాలు వేసుకుంటూ ఒక చపాతీ ముద్దలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టి తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇరవై ఏడు ఉండలు చేసి ఇరవై ఏడు మా ప్రమిదలను అయితే చేయాలి. దీనికి ఉత్తమం అయితే బియ్యపిండేనండి. అలా కాని ఎడల మనం మట్టి ప్రమిదలతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. కానీ బియ్యపిండి చాలా శ్రేష్టం కాబట్టి బియ్యపిండితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలా ఇరవై ఏడు ప్రమిదలను చేసి ఇరవై ఏడు ప్రమిదలకి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ దీపారాధనకి సిద్ధం చేసుకోవాలి. తర్వాత మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పూజ స్థలాన్ని శుభ్రం చేసి అక్కడ ఆవు పేడతో కానీ పసుపుతో కానీ లేదా వీడియోలో చూపించినట్లు ఇలా జేగురుతో కానీ చక్కగా అలికి దాని మీద ఐశ్వర్య ముగ్గు వేసుకోవాలండి. ఈ ఐశ్వర్య ముగ్గు ఏంటంటే ఇరవై ఏడు బిందువుల్ని కలుపుతూ ఉంటుందన్నమాట. ఈ ఐశ్వర్య ముగ్గు అనేది ప్రతి బిందువు దగ్గర కూడా మనము ఈ నక్షత్ర దీపాలని వెలిగిస్తాం కాబట్టి ఆ ఇంటికి చాలా మంచిది అంటారు. అందుకే ప్రతిసారి కూడా శుక్రవారం పూట ఆ ఇంట్లోని ఈ నక్షత్ర ఈ ఐశ్వర్య ముగ్గు వేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. కాకపోతే ఈ ముగ్గు వేసిన చోట మాత్రం ఎవరు తొక్కకూడదండి. అలానే ఈ ముగ్గుని చీపురుతో కూడా తుడవకూడదు. మనం చేత్తోని మాత్రమే తుడిచి నక్షత్ర దీపాన్ని అయితే మనం అంతా కూడా పెట్టుకోవాలన్నమాట. అలా నక్షత్ర దీపాన్ని వీడియోలోని మీకు క్లియర్గా చూపించాను, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అలా నక్షత్ర దీపాన్ని బియ్య పిండితో వేసుకొని ప్రతి బిందువు దగ్గర కూడా గంధం, పసుపు ఇంకా కుంకుమ వేసుకొని ఆ బిందువు దగ్గర ఈ ఇరవై ఏడు దీపాలని కూడా సిద్ధం చేసుకోవాలి. అలానే మధ్యలోని మీరు కావాలనుకుంటే లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే చక్కగా అలా పసుపు కుంకుమ వేసుకొని కూడా నక్షత్ర దీపాలని సిద్ధం చేసుకొని అందులోని రెండు ఒత్తుల్ని కానీ మూడు ఒత్తుల్ని కానీ కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. చెప్పాను కదా, ఓపిక ఉంటే ఇరవై ఇరవై ఏడు దీపాలని కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వెలిగించుకోవచ్చండి. లేదు అంత ఓపిక లేదు, లేకపోతే ఇంట్లోని మనకి అంటే తుల తులసి కోట దగ్గర స్థలం సరిపోదు, పైగా వేడికి తులసమ్మ ఏమైనా కొంచెం నిద్రపోయినట్లు అయిపోతుందేమో అని అనుకుంటే గనక ఒకే ఒక్కరే ఇరవై ఏడు చేసుకొని అందరి పేరు మీద కూడా చెప్పుకుంటూ అందరూ కూడా వెలిగించుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు రెండు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని దీపారాధన చేసుకోవాలండి. ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకొని దీపాల దగ్గర పువ్వులతో అలంకరించుకొని కొన్ని అక్షంతలను కూడా సమర్పించి మనము నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మన గోత్రనామాలన్నీ కూడా చెప్పుకొని మనం ఏ కొరకైతే ఈ నక్షత్ర దీపాన్ని అనుకుంటున్నామంటే మన గ్రహ దోషాలు, మన జా జాతకంలో ఎలాంటి దోషాలు ఉండకూడదు అన్నట్టు మన ఇష్ట దైవానికి చెప్పుకొని శివకేశవులకి, మన ఇష్ట దైవానికి, లక్ష్మీదేవి అమ్మవారికి చెప్పుకుంటూ ఈ నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. వెలిగించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. నక్షత్ర దీపం వెలిగించిన తర్వాత గోమాతకి ఏదైనా మనము తినిపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా బెల్లం కానీ లేదా నానబెట్టి ఉడకబెట్టిన గోధుమలు కానీ ఉలవలు కానీ మనము బెల్లంతో కలిపి పెడితే ఆ రోజు చాలా మంచిదండి. ఏది లేకపోయినా కూడా ఒక రెండు అరటిపళ్ళు అయినా కూడా గోమాతకు పెడితే చాలా మంచిది. అలాగే గోమాత చుట్టూ కూడా ఒక మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్లు అనమాట. మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయండి. అలానే మనము తినిపించినప్పుడు ఆ గోవు యొక్క నాలుక మన అరచేతికి గనక తగిలిందనుకోండి, ఆ గోవు యొక్క నాలుక ఏంటంటే చాలా గరుకుగా ఉంటుంది. ఆ గరుకుదనము ఈ మనకి అరచేతికి తగిలితే అంట మన చేతి రాతలు అనేవి మారుతాయంట. సో అమ్మ మనకి స్వయంగా అంటే మనకి కనబడే దేవత ఏదైనా ఉంది అంటే గోమాత కాబట్టి అలా గోమాతకు తినిపిస్తే ఆ చెయ్యి మన ఆ నాలుకొచ్చి మన చేతిని తాకితే చాలా మంచిదంట. అలా గోమాతకు కూడా మీరు భోజనం పెట్టి, అంటే ఏదైనా ఆహారాన్ని పెట్టి చక్కగా గోమాతకు కూడా దండం పెట్టుకోవాలి. అలాగే దగ్గరలో ఉన్న శివాలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా శివయ్యని దర్శనం చేసుకొని దీపారాధన చేసుకొని వస్తే చాలా మంచిది. ఈ విధంగా నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ వెలిగించుకోవాలి. మనకి ఏ పనులు సకాలంలో జరగట్లేదని అనుకున్నా కూడా ఈ ఒక్క నక్షత్ర దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మనకి ఇంట్లో పనులు అనేవి అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. అలానే ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా అన్నీ పోతాయండి. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ లేదా కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించుకోండి. అంటే ఈ రోజు కుదరలేదు, ఇంకొక రోజు ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు అని అంటే కనుక పోలిపాడ్యం రోజు కూడా వెలిగించుకోవచ్చు, ముందు రోజు కూడా వెలిగించుకోవచ్చు, ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా వెలిగించుకోవచ్చు. అలా దీపారాధన అంతా అయిపోయిన తర్వాత దీపాలన్నీ కూడా తీసి ఎవరు తొక్కకుండా ఆ పక్షులకి ఏదైనా పెడితే మంచిది. అలానే ముగ్గును కూడా ఎవరు తొక్కకుండా తుడిచేస్తే చాలా మంచిది.